Amalapuram parliament ఎన్నికలు దాయాదుల పోరును తలపిస్తోందా? గెలుపుపై ఎవరి ధీమా వారిదేనా? కోనసీమ జిల్లా ప్రజలకు ఇద్దరు అభిమాన నాయకులే కావడంతో అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలు ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉంది? ఇద్దరు ముఖ్య నేతల బలాబలాలు ఎలా ఉన్నాయి? ఎవరా నాయకులు?
అమలాపురం లోక్సభ కోనసీమలో కీలక నియోజకవర్గం. ఎస్సీ రిజర్వ్డ్ అయినప్పటికీ చైతన్యం కలిగిన రాజకీయాలకు పెట్టింది పేరు. ఇక్కడ వైసీపీదే ఎంపీ సిట్టింగ్ స్థానం. చింతా అనురాధ గత ఎన్నికల్లో ఎంపీగా గెలిచారు. ఈ ఎన్నికల్లో మాత్రం అనురాధను కాదని రాజోలు ఎమ్మెల్యేగా ఉన్న రాపాక వరప్రసాద్కు టికెట్ ఇచ్చింది అధికార పార్టీ. ఆయన గత ఎన్నికల్లో జనసేన నుంచి ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత వైసీపీలో చేరి మళ్లీ అసెంబ్లీకి పోటీ చేద్దామని అనుకున్నా లెక్కలు మారిపోయాయి. అధిష్టానం అమలాపురం ఎంపీగా పోటీ చేయాల్సిందేనని చెప్పేసింది. ఇంకోవైపు గత ఎన్నికల్లో ఓడిన గంటి హరీష్ మాథుర్ మళ్లీ పోటీకి సిద్ధమయ్యారు. హరీష్ మాథుర్ ఎవరో కాదు, దివంగత స్పీకర్ బాలయోగి కుమారుడు. బాలయోగికి ఇప్పటికే కోనసీమ ప్రాంతంలో మంచి పేరుంది. ఆయన తనయుడిగా హరీష్కు గుర్తింపు ఉన్నా గత ఎన్నికల్లో బలమైన పార్టీలు వేర్వేరుగా పోటీ చేయడంతో ఓట్లు చీలి స్వల్ప తేడాతో ఓడిపోయారు హరీష్. ఇప్పుడు మాత్రం కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్నారు. దీంతో వైసీపీపై పైచేయి సాధించి ఎంపీగా ఎన్నికై పార్లమెంట్లో అడుగు పెడతాననే ధీమాతో ఉన్నారు. అమలాపురం పార్లమెంటు గత ఎన్నికల బలాబలాలను పరిశీలిస్తే వైసీపీకి 4,85,313 ఓట్లు వచ్చాయి. టీడీపీ అభ్యర్థి హరీష్కు 4,45,347 ఓట్లు పోలయ్యాయి. గత ఎన్నికలలో జనసేన నేత డిఎంఆర్ శేఖర్కు 2,54,848 ఓట్లు, కాంగ్రెస్ నేత జంగా గౌతమ్కు 7,878 ఓట్లు వచ్చాయి. అప్పుడు వేర్వేరుగా పోటీ చేసిన పార్టీలు ఇప్పుడు కలవడం, రెండో వైపు వైసీపీ సంక్షేమ కార్యక్రమాలపై జనాల్లో బాగా చర్చ సాగుతుండటంతో ఈ దఫా పోరు బలంగా ఉంటుందని అనుకుంటున్నారు. గత ఎన్నికల్లో లెక్కలు చూస్తే టీడీపీ, జనసేన భారీగానే ఓట్లు వచ్చాయి. ఇప్పుడు రెండు పార్టీలు కలిశాయి. ఈ కూటమిలో బీజేపీ కూడా ఉంది. అందుకే టీడీపీ ఈ సీటుపై అంచనాలు పెంచుకుంది. అయితే వైసీపీ నుంచి బరిలో ఉన్న రాపాక సైతం బలమైన నాయకుడే. ఈ ప్రాంతానికి పెద్దగా పరిచయం అక్కర్లేని లీడర్. గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా చేయడంతో కొంత పట్టు సాధించారు. దీనికి తోడు కోనసీమ జిల్లాకు అంబేద్కర్ పేరు పెట్టడంతో ఎస్సీ ఓటు బ్యాంకు సాలిడ్గా వైసీపీకి పడుతుందని అంచనాలు అధికార పార్టీలో ఉన్నాయి. అమలాపురం జనసేనలో వర్గపోరు ఉంది. నేతలకు పడడం లేదు. పోలింగ్ నాటికి ఐక్యత సాధిస్తారా లేక కొట్టుకుంటూనే ఉంటారా అనే ప్రశ్నలున్నాయి. ఇక్కడ పొత్తులోని ఇతర పార్టీల ఓట్లు ట్రాన్స్ఫర్ కాకపోతే టీడీపీ అభ్యర్థికి ఇబ్బందే. గత ఎన్నికల్లో హరీష్ ఓడిపోయారనే సింపతి ఎంత ఉన్నప్పటికీ ఓటు ట్రాన్స్ఫర్ అనేది చాలా కీలకం. దీనికి తోడు ఈ 5 ఏళ్ల కాలంలో కోనసీమ జిల్లాలో వైసీపీ తనకంటూ ప్రత్యేకంగా ఓటు బ్యాంకును పెంచుకుంది. దానిని దృష్టిలో పెట్టుకునైనా కూటమి వ్యూహం మార్చుకోవాలన్నది కొందరి వాదన. ఎన్నికలకు ఇంకా 50 రోజుల సమయం ఉండడంతో పోలింగ్ వేడి ఇంకా రాజుకోకపోవడంతో అప్పుడే ఓటర్ల నాడిని అందుకోలేకపోతున్నారు నేతలు. సమయం దగ్గర పడే కొద్దీ వ్యూహాలు మార్చుకోవాలని అనుకుంటున్నారట. ఒక సీనియర్ పొలిటీషియన్ మరో సీనియర్ పొలిటీషియన్ తనయుడు మధ్య పోరు కావడంతో ప్రజల మొగ్గు ఎవరి వైపు ఉంటుంది, ఎవరికి పట్టం కడతారు అనే చర్చ మొదలైంది. మరి విజేత ఎవరో తెలియాలంటే జూన్ 4 ఫలితాల వరకు ఆగాల్సిందే.